నా కూతురు కూతురా కూతురా దుర్గమ్మ కూతురా దుర్గమ్మ నా ఎదురుగా పడా కూతురా దుర్గమ్మ కూతురా దుర్గమ్మ ఓ ఎలా చెప్పనా కూతురా దుర్గమ్మ కూతురా దుర్గమ్మ ఆ తెలియదు ఉందా ఎనకంది ఉంది ఎనకంది ఉందా. అమ్మా దుర్గ తల్లి, అదిగో నీ చిన్న తొమ్మిది ఆరాధన గతిలంకన పారిపోలు కట్టి నా కొడుకు రావట్లేదే తల్లి.
మా పేరమ్మదేవి,
సడిపి సడిపి
నా చిన్న తమ్ముడు శ్రీ వెంకటేశ్వరుని ఎలా తీసుకురావాలి నాకు తెలుసు, కానీ నువ్వు పెళ్లి పనులు మొదలెట్టుకోమ్మా.
నేను పెళ్లి పెళ్లి మొదలెట్టుకుంటా, నువ్వు తీసుకురా మీ తల్లి.
రే తమ్ముడు వెంకటరమణ, నా గారాల తమ్ముడు గజ్జల వెంకటరమణ, నారా తమ్ముడు.
అక్క నిన్ను తెల్ల తెల్లారు గట్ల నిన్ను ఎవరు పిలిచారండి తల్లి?
రే తమ్ముడు వెంకటరమణ, నువ్వు మంగొద్దన్నవంట పెళ్ళొద్దన్నవంట పారిపోయిన కారణాలేమిట్రా తమ్ముడు?
అక్క నాకు వద్దే వద్దే అక్క, మరి మగ వద్దే నాకు, నాకు మగ వద్దే అక్క, మరి పిల్ల వద్దే అక్క. మరి ఎవరు మరి యాది కపోలకు కొడుకు తోలక కోరాలు తోలక నేను పిల్లలకు నేను పిల్లలు అక్క. అక్క నాకు ముద్దు ముద్దకు మరి ఎవరు తెస్తారక్క? మరి ఎవరు తెస్తారక్క? అక్క మంగా మంగంటే మేడమైపోతుంది. ఆలుమూరు మంగాదేవి పిల్లలని అక్క, నేను పిల్లలు కళ్యాణం ఆడితే నాకు ఎవరు పెడతారే తల్లి?
రే తమ్ముడు వెంకటరమణ,
అక్క
అదేమిట్రా తమ్ముడు ఆలమూరు దారికుడు అంటే మన మేనమామ రా తమ్ముడు.
మన మేనమామ ఇస్తే మరి
మన మేనమామ కూతురు నా కన్నా కూతురుతో సమానమరా తమ్ముడు.
అక్క మంగాదేవి నీకు వరుసకు వరుస మరదలైన కన్నా కూతురుతో సమానంగా చూసుకుంటారన్నా కదక్క. మరి నీ మంగాదేవి కూతురిని చేసుకోవాలంటే మరి లేని వాళ్ళ పిల్లలకు కట్టబెట్టేస్తున్నారు.
అవునరా తమ్ముడు.
అందసందాల ముద్దు ముచ్చట్లు ఎవరు చెప్తారు ఏంటక్క?
అదేమిట్రా తమ్ముడు, ఆలమూరు దారికుడు ఉన్నాడు కదా మన మేనమామ.
మేనమామ అంటే మేనమామ పేరు పెద్దవాడు తప్ప కానక్క, పేరుకి పెద్దవాడు కానీ పేదించోడేనక్క.
మేనమామ ఇచ్చే ముద్దు శబ్దాలన్నీ నీలాగా సరిపోవే అక్కయ్య. తాగుమూతి రేపు ఎక్కడ చేయలేబో అంటాడు.
అయితే నన్ను ఏం చేయమంటావురా తమ్ముడు?
అక్క మంగాదేవిని నేను కళ్యాణం ఆడాలంటే నాకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి. మూడే మూడు కోరికలు ముచ్చటా కోరుకుంటానక్క.
ఏమిట్రా తమ్ముడు, చిన్న చిన్న కోరికలు ఉన్నాయంటావా?
అవునక్క,
చిరు కోరికలేనా తమ్ముడు?
చిరు కోరికలు ముచ్చటగా మూడే మూడు కోరికలు కోరుకుంటానక్క.
నమ్మొచ్చంటావా వెంకటరమణ?
అసలే నామనామ నామాలు ఉన్నవాడిని నల్లదోపుడి వాడిని కదక్క.
ఊరు వచ్చేస్తుంది. ఏం సూత్రం అక్కడ ఊరు వస్తుంది కదా.
నమ్మక్క
బావానికి బావానికి ఏ బాగుంది.
రే తమ్ముడు వెంకటరమణ,
అక్క
ఏడు ఏడు పద్నాలుగు లోకంలో ఎవరినైనా నమ్మకేమో కానీ నీ నోటి మాట మీద నమ్మకం లేదురా తమ్ముడు.
అక్క నా నోటి మాట మీద నమ్మకం లేదన్నా మాట, నీ నోటి మాట నమ్మకం లేదని రాత్రిపూట మీద పెట్టేస్తారక్క. రే
తమ్ముడు వెంకటరమణ, చిన్న కోరికనా తమ్ముడు?
అక్క చిన్న చిన్న కోరిక మూడే కోరికలు అక్క ముచ్చట కానీ నిజమేనక్క, ముచ్చటగా మూడే మూడు కోరికలు కోరుకుంటానక్క, ఎక్కువ కోరుకోనక్క.
నమ్మొచ్చంటావా వెంకటరమణ? చిన్న చిన్న కోరికలు చిన్న కోరికలు అయితే కోరుకోరా తమ్ముడు.
కోరుకోమంటావక్క? తల్లి, ఈ పెద్దవాడు కొండంత నూట ఒక్క పెట్టి అందులో యాభై ఒక్క పెట్టి నా పేరు పెట్టినట్టు మాట మీద మంగాదేవి కళ్యాణం పడతానక్క.
తమ్ముడు వెంకటరమణ, చిన్న కోరిక చిన్న కోరిక అని చెప్పి నా బెజవాడ కొండలకు ఎదురు పెడుతున్నావా తమ్ముడు?
అక్క అక్క నీవు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉండాలి కదక్క మరి.
తమ్ముడు వెంకటరమణ, అసలు బెజవాడ కొండల్లో మెట్లు కోరిన గల కారణాలు ఏమిటా తమ్ముడు?
అక్క అక్క నువ్వు నా కాడ మరి నా అక్క నా ధైర్యం ఉన్నదని చెప్పి మరి నీ పక్కనే ఉండాలి కదక్క. అందుకని దాంట్లో యాభై ఒక్క మెట్టు కోరుకున్నాను అక్క.
తమ్ముడు వెంకటరమణ, పైన కావాలో కింద కావాలో కోరుకోరా తమ్ముడు.
అక్క చాలు చాలు అక్క, ఏది అనుకున్నామో అదే జరుగుతుంది అక్క.
ఆడదాలు కూడా పెంచుకున్నావు అక్కయ్య నువ్వు.
అక్క సరే కాదని పై తీసుకుంటే కిందకి రానవు, కింద తీసుకుంటే పైకి ఎక్కలేవు అక్క. మెట్టు తర్వాత మెట్టు కావాలక్క నాకు.
తమ్ముడు వెంకటరమణ, తమ్ముడు సరేరా తమ్ముడు, అలాగే రాసిస్తాను రా.
అక్క అక్క ఇస్తావు కదక్క? ఇంకొక కోరుకున్నదక్క, చిన్న కోరికేనక్క.
చిన్న కోరికైనా తమ్ముడు, ఆంచి దూంచి అమాంతం నా పెద్దవాడు కొండగా యాత్ర పెట్టావు, మళ్ళీ కోరుకునే చిన్న కోరికంటే ఎలా నమ్ముకుంటావు రా తమ్ముడు?
మరి
అక్కయ్య.
కంగారు పడకు, టైం.
అక్క చిన్న కోరికే కోరుకుంటానక్క, పెద్ద కోరిక కోరుకోనక్క.
తమ్ముడు వెంకటరమణ,
అక్క
తమ్ముడు
కోరుకోమంటావక్క? అక్క
ఏ తమ్ముడు వెంకటరమణ, అడగకుండగానే మాట ముందుకెళ్తున్నావే,
మరి నువ్వు మాట్లాడలేదు కదక్క, నేను అడగాలి కదా.
నువ్వు కోరుకోమన్నావు కదా అక్కయ్య.
నువ్వు అడిగితే నేను ఇస్తావేంట్రా తమ్ముడు?
మరి ఏంటక్క మాట మీద నమ్మకం ఉండాలి కదక్క.
తమ్ముడు ముందే పెద్దవాడు కోరుకున్నావు కదా, నీ ఉద్దేశ ప్రకారం నువ్వు అడిగావు, మరి నా ఉద్దేశ ప్రకారం నేను చెప్పాలి కదా.
అక్క మరి ఇస్తానన్నావు కదక్క మీరు తర్వాత పెట్టి
అదేరా తమ్ముడు నేను చెప్పేది.
చెప్పక్క.
తమ్ముడు చిన్న చిన్న కోరిక అంటున్నావు, సిరి కోరిక అంటున్నావు, కోరుకున్న కోరిక ఎందుకు కోరుతున్నావో చెప్పాలరా తమ్ముడు.
అక్క అక్క కోరుకున్నా ఆ కోరిక ఎందుకు కోరుకున్నానంటే మరి మంగాదేవుని కళ్యాణం ఉన్నప్పుడు నా తల్లి అక్కడ ఉన్నదని చెప్పి నీ కూతురు మరి నా మెట్టిన తర్వాత నీ మెట్టి కదక్క, మెట్టి మెట్టి ఎక్కి పైకి రావాలి కదక్క నిన్ను చూసుకోవడానికి.
మరి ఇక్కడ తెల్లారిపోతుంది కదా గురుగారు.
నా తల్లి అక్కడ ఉన్నదని మరి నీ కూతురు ఎలా వస్తుందక్క?
తమ్ముడు వెంకటరమణ,
అక్క
సరే తర్వాత కోరిక ఏంటో కోరుకోరా తమ్ముడు.
కోరుకోమంటావా అక్క?
కోరుకోరా
అక్క నీ సిరిపాకం కావాలక్క.
నలిగిపోతుందని కాయంత్రం అంత.
తమ్ముడు వెంకటరమణ,
అక్క
అక్కయ్య.
కృష్ణ కోనేరంటే నేను స్నానమాచరించే పుణ్య నదిరా తమ్ముడు.
అవునక్కయ్య.
అటువంటి నదిలో వాటాకెందుకు వచ్చావేమిట్రా తమ్ముడు?
అక్క నీ కృష్ణానది ఎంతో పుణ్యమైన నది అన్నావు కదక్క.
అదిగో అక్కయ్య.
మరి నీ కొండకొచ్చే భక్తులందరూ కూడా నీ కృష్ణానదిలో తానం చేసి ఆ పాపాన్ని అందులో వదిలేసి ఎంతో శుద్ధిగా నీ దర్శనానికి వస్తారు కదక్క. మరి అదే విధంగా నా కొండకు రావాలంటే ఈ పరమభక్తులందరూ కూడా పాపాలన్నీ శుద్ధి చేసి అక్కడ మరి శుద్ధిగా నా కొండకు రావాలి కదక్క. మరి అక్క
తమ్ముడు వెంకటరమణ, సరేరా తమ్ముడు అలాగే ఇస్తానరా.
అక్క ఇంకొక ఊరుకున్నది అక్క, లాస్ట్ కోరిక అక్క,
చిన్న కోరికేనా తమ్ముడు?
చిన్న కోరికేనక్క, కోరుకోమంటావా?
కోరుకోరా వెంకటరమణ.
నా నాటవే బంగారు భగవాను రానే. అక్క నా ఏడు కొండలు ఎండకిందలో వాన తడుతున్నాను కాబట్టి నా ఏడు పడతాలు నాకు గుళ్ళు గోపురాలు కట్టలేక గుళ్ళు కాపురం పెట్టాలక్క నేను.
తమ్ముడు వెంకటరమణ,
అక్క
తమ్ముడు
అక్క
అక్కయ్య చెప్పాలి అక్కయ్య.
ఏడు కొండల్లో గుళ్ళు గోపురాలు కట్టడం అంటే చిన్న మాట అనుకుంటున్నావా తమ్ముడు?
ఏమో అక్క, పెద్దదారు కాబట్టి డబ్బు ఏ పక్కన దాతను ఏ బావగారి దగ్గర ఎక్కడ కూడా తెలిసిందక్క.
మరి కొండంత అప్పగారు ఉన్నామని ఊరంతా చెప్పుకుంటున్నా, నా గుళ్ళు కట్టకపోతే నువ్వెందుకు? నువ్వు తాగండి.
తమ్ముడు
అక్క
నేను చూస్తే ఆడదాన్ని రా తమ్ముడు, అంత సంపాదన నా దగ్గర ఎక్కడ ఉందిరా
అక్క ఆడదాని దగ్గరే సంపాదన ఉంటుంది కానీ మగవాడి దగ్గర ఏమి ఉండదు అక్క.
ఆల్రెడీ రెండు వందలు సంపాదించాను.
ఈ రోజుల్లో మగవాడి దగ్గర సంపాదించినా కానీ పొద్దున్న సంపాదించి సాయంత్రానికి ఏమి ఉండట్లేదు. అటువంటిది అక్క నీ దగ్గర ఎంత డబ్బు ధనం ఉన్నది నీ కొండలోనే ఉన్నది అక్క అంతేనని. నా ఏడు కొండలో మొత్తం బంగారం కూడా తాకట్టు పెట్టేది అక్క, ఏమీ లేదు అక్క నాకు.
ట్యాక్స్ కట్టాలా?
అమ్మా మీ అమ్మ పోలేదనే కూడా
తమ్ముడు?
అక్క
రిటైర్ అయిపోద్ది రా నెలలో.
ఎవడో దెబ్బలు కొట్టేసారు కూర్చోబెట్టి లోపల చచ్చిపోతారు ఇంకా.
మనం వదిలేయడమే ఇంకా.
బలంగానే తలగద్దు పెట్టుకోది
అక్కయ్య చెప్పాలి అక్క, ఎలుగొచ్చేస్తుంది అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, కష్టకాలంలో పిలవరా కట్టిస్తాను, కట్టేస్తాను తమ్ముడు.
అక్క కట్టిస్తావు కదక్క నిజంగా?
అదేమిట్రా తమ్ముడు, నోటి మాట మీద నమ్మకం లేదా తమ్ముడు?
ఒరే నమ్మొద్దురో మరి ఆడపడుచు మాట అక్క మీ ఆడపడుతుందంటే ఆటి మాటలే కాదక్క, ఏ మాట కూడా నమ్మకూడదక్క. ఇంటి ముందర మాట ఇంటి వెనక మాట అన్నట్టుగా అంటే గుమ్మ మాత్రం మాట గుమ్మ మాత్రం మాట అంటావు అక్క. అక్క అక్కో నాకు మాత్రం కావాలక్క మరి ఓ తెల్లగా మరి తిరిగిపోతాయక్క. ఓ నల్లగా మరి తిరిగిపోతాయమ్మో. రాగి పట్టల మీద
మరి
నోటు మాటలు ఇప్పుడు కూడా కాదక్క, అదే తెల్ల కాదంటే తిరిగిపోద్ది, నల్ల అక్షరాలు అయితే ఇప్పుడు తిరిగిపోద్ది కదక్క. నాకు రాగి బట్టలు రాత కావాలక్క.
తమ్ముడు వెంకటరమణ,
అక్క
అక్కయ్య
ఈ మానవులందరూ పెట్టే నీచి మాంసాలు తింటానని నా నోటి మాట మీద నమ్మకం లేకుండా పోయిందా తమ్ముడు?
అవునక్కయ్య.
అక్క మీ ఆడపడుచులందరూ కూడా పెళ్ళి అయితే ఇంకో మాట, పెళ్ళి అయిన తర్వాత ఇంకో మాట అంటారు. ఇప్పుడు చూసావా అక్క అక్క అంట కూడా తిరిగాడు, భార్య వచ్చింది, నీ భార్య నీ పిల్లలు తిరుగుతూ వెళ్ళిపోరా బాబు అంటారు. అందుకని ఆడపడుచు మాటలు అమ్మకూడదక్క.
అక్క, అది కాకుండా తెల్లారితే నీకు పరమ భక్తులు కోళ్ళు మేకలు కొత్తుంటావు. నువ్వు తెల్లారితే నీకు మాట్లాడుతూ ఉంటావు. నీ నాలుగు నుంచి వచ్చే మాట నమ్మ బుద్ధి కాదే బాబు నాకు అంటావు. కాబట్టి రాగి బట్ట మీద రథం రాయాలక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, ఆది కాలంలో.
అక్క.